నాట్య కళాభారతి నుంచి మధుమిత.
Audio Jungle.
ఒకసారి రండి, ఒకసారి రండి. తీస్తా, తీస్తాను, తీస్తాను.
ఏదైనా ఏది?
SR news. అట్టనా.
ఓకేనా, ఇప్పుడు చెప్పు.
పాలగిరి ఏటి దగ్గర కాశీనాయన వెలిసి ఉన్నాడు. ఆశ్రమము స్థాపించి 2005 21 20 తేదీ స్థాపించబడింది.
5 20 తేదీ
ఇందుకు గాను ప్రతి ఒక్క పల్లెకు 3 దావలు ఉన్నాయి. దీనికి వేంపల్లె, పులివెందుల, ఇక్కడ గండి పోయేదానికి అనుకూలంగా బాగా సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమము,
ప్రతి ఏకాదశి, ప్రతి పౌర్ణమి
ప్రతి ఏకాదశికి అన్నదాన కార్యక్రమము అధిక సంఖ్యలో భక్తాదులు విరివిగా వచ్చి పాల్గొంటున్నారు.
అధిక సంఖ్యలో జనాలు.
మీ పేరు చెప్పునా?
నా పేరు వాసుదేవరెడ్డి, ఒక భక్తుని నేను కాశీనాయనకు.
మాట్లాడియా?
ప్రతి పున్నమి చెప్పు.
ప్రతి పౌర్ణమి, ప్రతి ఏకాదశి ఇక్కడ కార్యక్రమం జరపబడును. విరివిగా జనాలు, భక్తాదులు భారీగా.
బండపదం సంవత్సరంలో ఒకసారి
మా డిసెంబర్లో ప్రతి సంవత్సరం బండపందెము తిన్నాళ్ళ బ్రహ్మాండంగా 20,000 మంది జనాలు కలుస్తారు ఇక్కడ.
దీనికి మాకు
పాలగిరి రాజశేఖర రెడ్డి అని ఆయన ప్రతి సంవత్సరం అన్నదానం ఏర్పాటు చేస్తున్నాడు మాకు ఇక్కడ డిసెంబర్ పౌర్ణానికి.
అదే
అధిక సంఖ్యలో జనాలు చుట్టూ పల్లెలంతా వచ్చి పౌర్ణమి వచ్చి దేవుని దర్శించుకొని అన్నప్రసాదాలు స్వీకరించుకుంటారు.
నెలలో 2 సార్లు భోజనాలు పెడతారు.
మీ పేరు చెప్పండి.
కటికం లక్ష్మీరెడ్డి ఆలయ ధర్మకర్త.
ఉందిరెడ్డి శైలజ, ఇక్కడ భక్తురాలిని. ఇక్కడ కాశిరెడ్డి నాయన గుడి దగ్గర ప్రతి సోమవారము శుక్రవారము భజన కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ ఏకాదశికి పౌర్ణమికి సపరేట్ మళ్ళీ ఉంటుంది. ఇక్కడ బాగా జరుగుతుంది భజన ప్రోగ్రాం.
అంటే ఏ ఏ వారం చేస్తుంటారు అక్క భజన?
సోమవారం, శుక్రవారం
సోమవారము శుక్రవారము వారంలో 2 రోజులు భజన ఉంటుంది.
శుక్రవారం.
ఇప్పుడు ఏకాదశి మళ్ళీ ఈరోజు సపరేట్ ఉంటుంది.
ఇంకా ఎగస్ట్రా ఏకాదశి రోజు పౌర్ణానికి ఎగస్ట్రా ఉంటుంది
నైట్ నైట్.
మళ్ళీ ఎగస్ట్రా.
నైట్కి.
ఓం నమ శివాయ. ఇక్కడ పాలగిరి క్రాస్ ఏటి వద్ద మొలమూరు ఏటి దగ్గర శ్రీ అవధూత కాశిరెడ్డి నాయన గారికి 2005లో స్థాపించినారు. ఇక్కడికి ధర్మకర్త లక్ష్మీరెడ్డి, కటికం లక్ష్మీరెడ్డి గారు భోజనాలు అన్నదానము ఇవి జరపబడుతున్నారు. నెలలో 2 సార్లు భోజనాలు పెడతారు. నెలలో 2 సార్లు భోజనాలు పెడతారు. ఏకాదశికి పౌర్ణానికి భారీ సంఖ్యలో ఉన్న ఆరాధనకు డిసెంబర్లో ఆరాధన, బండ పోటీలు, 20,000 జనం కలుస్తారు ఆ రోజు. నేను ఇక్కడ చేసే అర్చకుని, పూజారిని. నా పేరు శివలింగం గారు.